భారత కార్మిక ఉద్యమ మహా ఉపాధ్యాయులు బిటి రణదివే స్ఫూర్తితోటి మతోన్మాద వివాదాలకు విధానాలకు వ్యతిరేకంగా కార్మిక వర్గం ఐక్యంగా ఉద్యమించాలని సిఐటియు సూర్యాపేట జిల్లా కార్యదర్శి నెమ్మాది వెంకటేశ్వర్లు పిలుపునిచ్చారు. బిటి రణధి రణదివే వర్ధంతి సందర్భంగా సిఐటియు జిల్లా కార్యాలయంలోని రణధీరే చిత్రపటానికి పూలమాలలు వేసి నెమ్మాది శ్రద్ధాంజలి ఘటించారు. ఈ సందర్భంగా నెమ్మాది మాట్లాడుతూ స్వతంత్ర ఉద్యమ స్ఫూర్తితోటి భారతదేశంలో కార్మిక సంఘాన్ని నిర్మించి అవిశ్రాంత పోరాటం చేశాడని ఆయన కొనియాడారు. సుదీర్ఘకాలం కార్మిక సంఘానికి జాతీయ అధ్యక్షునిగా పనిచేసి నీతిగా నిడా నిరాడంబరంగా జీవించడానికి తన కుటుంబం కంటే కూడా ప్రజా జీవితానికి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చి చివరిదాకా నిలబడ్డ అరుదైన కార్మిక నేత అన్నారు. ఆర్థిక క్రమశిక్షణ, నైతిక విలువలకు సంబంధించి మొదటి ప్రాధాన్యత ఇచ్చిన నాయకుడు బీటీఆర్ అన్నారు. నేడు కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత బ్రిటిష్ వారి కంటే కూడా ఘోరంగా కార్మిక చట్టాలను కుదించి కార్పొరేట్ కంపెనీలకు మేలు చేసే నాలుగు లేబర్ కోడ్లను లేవడం చూస్తే తేవడం చూస్తే బీజేపీ ప్రభుత్వం కార్పొరేట్ కంపెనీలకు అనుకూలమని తేలిందని ఆయన విమర్శించారు. రానున్న ఎన్నికల్లో బీజేపీ ప్రభుత్వాన్ని ఇంటికి పంపిస్తే తప్ప దేశానికి రక్షణ ఉండదని నెమ్మాది అన్నారు. ఈ కార్యక్రమంలోని సిఐటియు జిల్లా అధ్యక్షులు ఎం రాంబాబు, ప్రజా సంఘాల నాయకులు వేల్పుల వెంకన్న, జె నరసింహారావు, వీరబోయిన రవి, ఎల్లయ్య తదితరులు పాల్గొన్నారు. భారత